అద్గది.
ఓర్ గుంటలారా, ఇప్పుడు రోజుల్లోట ఏ చిన్న అకేషన్ అయినా టుపీ టుపీ మని ఓ రెండు ఫోటోలు తీసేసుకుంటారు కదా. అలాంటిది ఇటలీలో జరిగిన G7 సదస్సులోట అంతమంది నేతలు వచ్చినప్పుడు ఫోటోలు తీసుకోకుండా ఎలాగుంటారు? నిజమే కదేటి? అయితే ఎక్కడేటయింది అనుకుంటారు, ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. అయితే G7కి వచ్చిన ఈ నేతలందరూ ఒక గ్రూప్ ఫోటో తీసుకుందామని ఒక దగ్గర నుంచండ్రా. అయితే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఏటి చేసినాడు అనుకోనరు, ఈ గ్రూప్ అంతా ఒక్కడుంటే అతను ఒక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోయి అక్కడ నుంచొని అక్కడెవలో ఉన్నట్టు ఆలికి ఆయిలు బాయిలు చెప్పేత్తండ అమ్మ. ఇదంతా పక్క నుంచి చూస్తున్నా ఇటలీ PM Giorgia Meloni లటక్కనే లొట్టుకొచ్చి గ్రూప్ ఫోటోకి పోజులు ఇప్పించింది. అయితే ఈ జో బైడెన్ చేసిన ఈ ఎంత చేష్ట నెటిజన్లు తెగ హల్చల్ చేసేస్తాండ్రు కదా. ఎప్పుడు ఏదో ఒక వార్తతోటి ఇలాగ నెట్టింట్లో హల్చల్ చేయడం మా జో బైడెన్ మామకి అలవాటు అయిపోయింది లేండారా. నానైతే ఇది చూసి అక్కడ ఉన్న రేటా అని నేను తెగ ఎతికాను, గాల్లో ఉన్న దయ్యాలతోటి గట్ట మాట్లాడేస్తాండేటా అని నాను తెగ ఎతికాను, కానీ ఎవరు కనబడలేదు. అయితే తర్వాత తిన్నగా అక్కడ నుంచని స్టైల్గా కళ్ళద్దాలు పెట్టుకొని ఫోటోకి పోజులు ఇచ్చాడు. అయితే ఈ జో బైడెన్ మామ చేసిన ఈ వింత చేష్ట మీకు ఎలాగనిపించింది కామెంట్ చెయ్యండి అర్రా. అప్పుడు దాకా మా sunburn studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అర్రా.
అద్గది.